Hi viewers, welcome to ASK Talks. నా పేరు Srikanth Kondapally. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ మన మనస్సు చూపే మహాచిత్రం అనే టాపిక్. ఫ్రెండ్స్, ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా సంతోషంగా ఉండాలనుకుంటాడు, ఆనందంగా ఉండాలనుకుంటాడు, సహజంగానే అలా ఉండాలని ప్రయత్నిస్తాడు. లేదా కొంత వినోదం కోసం కొన్ని ఆటలు ఆడతాడు, లేదా మూవీస్కి వెళ్తాడు, లేదా రకరకాల ఫుడ్ని ఎంజాయ్ చేస్తాడు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తే బయట సినిమా చూసినప్పుడు వ్యక్తి ఎంజాయ్ చేయగలుగుతున్నాడు, కానీ అదే సినిమా తన మనస్సులో పడితే ఆ సినిమాని ఎలా ఎంజాయ్ చేయాలో తెలియట్లేదు. సో ఫ్రెండ్స్, మనం మాట్లాడుకునే ఈరోజు టాపిక్ రెండు విషయాలకు సంబంధించింది. సినిమా థియేటర్లో సినిమాని ఎలాగైతే ఎంజాయ్ చేస్తామో అలాగే ఈ మనస్సు అనే థియేటర్లో కూడా మనకు నచ్చిన మహాచిత్రాన్ని ఎలా వేసుకొని చూడొచ్చు అనేది మనం ఈ ఇందులో చర్చిస్తాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక సినిమా మనకెందుకు వినోదాన్ని ఆనందిస్తుంది అని చూస్తే, సినిమా థియేటర్లో వెళ్ళి కూర్చున్న తర్వాత ఆ పెద్ద స్క్రీన్ మీద పడే చిత్రాలు ఏదైతే మనం చూస్తున్నామో అవి మన కండ్ల ద్వారా మన బ్రెయిన్ చేరి అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకటి మనకు తెలియజేస్తాయి. అలాగే స్పీకర్స్ ద్వారా వచ్చే ఆ మ్యూజిక్ ఏదైతే ఆ చిత్రానికి సంబంధించిన మ్యూజిక్ ఉందో అది మన చెవులకు వినోదాన్ని అందిస్తుంది. సో ఆ చిత్రం పైన పడే ఏదైతే జరుగుతుందో సంఘటనలు, రకరకాలుగా కథ మూవ్ అవుతుందో, దానికి సంబంధించినట్టే మ్యూజిక్ వస్తుంటుందో, ఆ రెండు కలిసి దీన్ని మనం విజువల్ అండ్ ఆడియో అంటాము. ఈ రెండు కలిసి మనలో ఒక ఫీలింగ్ని జనరేట్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మహానటి సినిమా చూస్తున్నారనుకుందాం. అందులో మహానటి సావిత్రి విజయాలు చూస్తుంటే తెలియకనే ఆవిడతో ఐడెంటిఫై ఆవిడ విజయాల్ని మన విజయంగా ఫీల్ అవుతుంటాం. అలాగే ఆవిడ కష్టాలు చూస్తూ ఉంటే ఎక్కడో తెలియని బాధకు కూడా మనం గురవుతాం. ఇలా మనం ఆ బాధని ఫీల్ కావడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, సినిమా తన టెక్నాలజీని ఎలా వాడుతుంది అంటే తెరపై కనబడే ఆ అందమైన లేదా ఆ బాధాకరమైన చిత్రము, అలాగే అక్కడ కనపడుతున్న తెరపై కనబడుతున్న అనుగుణంగా వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదా ఆ డైలాగ్స్. సో ఎలాగైతే సినిమా తెర మీద జరిగే విషయాలు మన మనస్సుని ప్రభావితం చేస్తాయో, అలాగే మన మనసులో కూడా ఒక మినీ థియేటర్ ఉంటుందట. ఆ థియేటర్లో మనం వేసుకునే సినిమాని బట్టే మన స్టేట్ ఆఫ్ మైండ్, మన మానసిక స్థితి ఉంటుందట.
ఇది ఎందుకు ముఖ్యము అంటే, ముందుగా మనం మాట్లాడుకున్నట్టు ప్రతి మనిషి ఆనందంగా ఉండాలనుకుంటాడు, ప్రతి మనిషి సంతోషంగా ఉండాలనుకుంటాడు. కానీ అన్ని మూమెంట్స్ మనం ఆనందంగా ఉంటున్నామా, లేదా ఎక్స్టర్నల్ సిచ్యువేషన్లో జరిగే సంఘటనలు మనని రకరకాల ఎమోషన్స్ గురి చేస్తున్నాయా అని చూస్తే, ఎన్నో సందర్భాల్లో అక్కడ సినిమా థియేటర్లో పడే స్క్రీన్ మీద పడే సినిమా ఏది అని మనం ఎంచుకున్నా ఇక్కడ ఏ సినిమా పడాలనేది చాలామంది ఎంచుకోలేకపోతున్నాము. సో ఈ టెక్నాలజీని కొంత మనం అర్థం చేసుకోగలిగితే వీలైనన్ని మనకు నచ్చే సినిమాలు చూడగలుగుతాము. సో ఏంటి దీన్ని అర్థం చేసుకుందాం. మన మనసులో కూడా సినిమా రూపంలో వచ్చేవి ఎన్నో ఆలోచనలు. ఒక ఆలోచన వచ్చినప్పుడు మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తే ఆ ఆలోచన ఒక చిత్రంలాగా మన మనసులో ఉంటుంది. కావాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఇప్పుడు నేను వ్యూవర్స్గా మీరు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మీ స్కూల్ డేస్ని నేను గుర్తు తెచ్చుకోమని అన్నాను అనుకోండి. మీరు ఇప్పుడు ఎక్కడైతే ఈ టీవీ చూస్తున్నారో అక్కడ కూర్చొని కూడా కళ్ళు మూసుకొని మీ స్కూల్ ఎలా ఉండేది, మీ స్కూల్ ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, మీకు ఇష్టమైన టీచర్ ఎలా ఉంటారు, ఎలా మాట్లాడగలుగుతారు, అవి కూడా గుర్తు చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఒక్క క్షణంలో మీరు ఆ మెమరీకి వెళ్ళగలుగుతారు. ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి, ఇప్పుడు మీకు ఎక్కడ గుర్తొస్తున్నాయి అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మీ మనసు అనే మినీ థియేటర్లో. సో ఒకవేళ మీకు స్కూల్ అంటే అన్ని సంతోషకరమైన సంఘటనలే ఉంటే, సంతోషమైన విషయాలు గుర్తొస్తే తెలియకనే ఇప్పుడు మీ మానసిక స్థితి కూడా సంతోషంగా మరొక్కసారి అవుతుంది. ఆ జ్ఞాపకం రావడం వల్ల ఆ విజువల్ అనే మెమరీ ఫైల్ మీ మైండ్లో ఓపెన్ అవుతుంది. అక్కడ సంబంధించిన సౌండ్స్, ఆ టీచర్ మీకు బాగా ఇష్టం అనుకోండి, ఆ టీచర్ మెచ్చుకున్నప్పుడు ఆ మాటలు మళ్ళొక్కసారి మీకు రివైండ్ అవుతాయి, మీ సౌండ్ బాక్స్లో మళ్ళొక్కసారి వస్తుంది. కాబట్టి ఏదైతే చూసారో ఏదైతే వినారో దానివల్ల ఈ క్షణం సంతోషపడగలుగుతారు. ఒకవేళ మీకు మీ స్కూల్లో మీకు నచ్చని టీచర్ లేదా మీకు బాగా ఇష్టం లేని సబ్జెక్ట్ గుర్తొచ్చింది అనుకోండి, లేదా మీకు బాగా దెబ్బతిన్న సంఘటన గుర్తొచ్చింది అనుకోండి, నేను స్కూల్ గుర్తు చేసుకోండి అనగానే ఒక్కసారి ఆ బాధాకరమైన విషయం గుర్తు రాగానే, దాన్ని చూడగానే, దానికి సంబంధించిన మాటలు వినగానే మీరు ఏ మానసిక స్థితికి పోతారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఒక బాధాకరమైన సంఘటన గుర్తొచ్చినప్పుడు ఏ మనిషి అయినా కొంత బాధకి, అది ఎప్పుడో జరిగినా కూడా జ్ఞాపకంలాగా ఒకసారి రివైండ్ చేసుకొని స్క్రీన్ మీద, మన మెంటల్ స్క్రీన్ మీద చూసినా కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ బాధకు గురవుతాము. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన ఇంట్లో టీవీని ఎలాగైతే ఒక రిమోట్ కంట్రోల్ తోటి ఒక ఛానల్ చూస్తున్నాం అనుకుందాం, ఆ ఛానల్లో వచ్చే సీరియల్ మనకు నచ్చలేదు, బాగా బాధ ఉంది. ఆ బాధ ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా లేదా మనకు నచ్చినప్పుడు ఏం చేస్తున్నాము, రిమోట్ కంట్రోల్ తోటి ఆ ఛానల్ మార్చి ఇంకో ఛానల్, మనకి ఎంటర్టైన్మెంట్ ఇష్టమైతే ఏ మ్యూజిక్ ఛానల్కో వేరే ఛానల్కి వెళ్తున్నాం. అలాగే మనకి ఇక్కడ పడుతున్న సినిమా నచ్చకుంటే ఇంకో సినిమా వేసుకునే అవకాశాన్ని ఎలాగో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనికి చిన్న చిన్న టెక్నిక్స్ ఉన్నాయి, అది ఎలా సాధ్యమో ఇప్పుడు చూద్దాం.
ముఖ్యంగా మన స్టేట్ ఆఫ్ మైండ్, మన మానసిక స్థితి, మనం ఎలా ఉన్నా ఆ స్థితికి ముఖ్యమైన కారణం ఏంటని చెప్తున్నారు పరిశోధకులు. అంటే అప్పుడు మీరు చూస్తున్న మనసులోని చిత్రాలు, మనసులోని సౌండ్స్, శబ్దాలే అట. సినిమా థియేటర్లో ఎలాగైతే మనం చూసింది, మనం వింటుంది మన మనసును ప్రభావితం చేస్తుందో, మన మనసులో మనం చూస్తుంది, మనం వింటుంది అన్కాన్షియస్గా మనం చూస్తున్నామని కూడా తెలియకపోవచ్చు. ఇందాక నేను స్కూల్ గుర్తు చేస్తే మీకు స్కూల్ గుర్తొచ్చింది. ఇలా ఎన్నో చిత్రాలు పడుతూ ఉంటాయి. ఒక రోజులో మీరు ఎన్నో ఎపిసోడ్స్ చూస్తూ ఉంటారు తెలియకనే. చూస్తున్నప్పుడు అన్నప్పుడు మనం కళ్ళతో చూడం, కానీ మన మనసుతో చూస్తాం. ఆ మనసుతో చూసే చిత్రాలు, ఆ సౌండ్స్ మీద కొంత సాధనతో ప్రాక్టీస్ చేయడం వల్ల కూడా మనం ఎన్నో మనకు నచ్చిన విషయాలు చూడొచ్చు, లేదా రాబోతున్న విషయాలను కూడా మంచిగా చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని హారర్ మూవీస్, సస్పెన్స్ మూవీస్ చూసినప్పుడు ఒక రకమైన భయానికైనా లేదా ఉద్వేగానికైనా గురవుతాం. అలాగే కొంతమందికి ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు, లేదా ఏదైనా ఒక ముఖ్యమైన పని చేయాలనుకుంటున్నప్పుడు, ఏదైనా ఒక చాలా critical life and death issue లాగా పర్ఫార్మెన్స్ రిలేటెడ్ ఉన్నప్పుడు, అప్పుడు చాలామందికి వాళ్ళ మనసులో ఎలాంటి చిత్రాలు పడుతున్నాయని అడిగితే మీరు ఆల్రెడీ ఊహించే ఉంటారు. ఒక్కవేళ ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతే ఎలా అనే చిత్రం ఆటోమేటిక్గా వస్తుంది. ఏ డిస్ట్రిబ్యూటరు రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయితే ఎలా అని ఎప్పుడైతే ఆ సినిమా పడుతుందో, వాళ్ళు రిజెక్ట్ చేసినట్టు ఒక పిక్చర్ వస్తుందో, వాళ్ళు రిజెక్టెడ్ అన్నట్టు సౌండ్ అంటుందో, మన స్టేట్ ఆఫ్ మైండ్, ఇప్పుడున్న స్టేట్ ఆఫ్ మైండ్ పడిపోతుంది. ఇంకా ఇంటర్వ్యూ దగ్గరకు వెళ్ళాలని వెళ్ళలేదు మనం, కానీ ఇప్పుడున్న స్టేట్ ఆఫ్ మైండ్ పడిపోవడం వల్ల ఆటోమేటిక్గా we lose our self confidence. And ఈ కాన్ఫిడెన్స్ తోటి మనం ముందుకు వెళ్తే కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. అలాగే ఒక పబ్లిక్ స్పీకింగ్ అయినా, ఎక్కడైనా ఒక వేదిక మీద నలుగురు ముందు మాట్లాడాల్సినప్పుడైనా, మాట్లాడితే ఏమవుతుందో, మాట్లాడితే నలుగురు నవ్వుతారేమో, మాట్లాడితే ఎలా తీసుకుంటారో, అసలు నేను మాట్లాడగలుగుతానో లేనో, నేను ఫెయిల్ అవుతానేమో, అందరూ నవ్వుతారేమో, ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మీ మినీ థియేటర్లో ఎలాంటి చిత్రాలు పడుతున్నాయో చూడండి, ఎలాంటి సౌండ్స్ వస్తున్నాయో చూడండి. ఒక్కసారి మనం వీటి మీద కంట్రోల్ తీసుకోగలిగితే, ఎలా కంట్రోల్ తీసుకోవస్తాం శ్రీకాంత్ గారు అని మీరు అడగవచ్చు. ఎలాగైతే మన మైండ్ ఇవి సృష్టిస్తుందో, ఇవి నెగిటివ్గా అనుకుంటున్నామో, అలాగే మన మైండ్ని కాన్షియస్గా వాడుకోవడం ద్వారా మనము పాజిటివ్గా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. నెగిటివ్గా చూడాలని ఏం లేదు, మన ఇష్టం, మన సినిమాకి మనమే దర్శకుడు కావచ్చు. ఈ మినీ థియేటర్లో ఏ సినిమా నడపాలనేది సాధన ద్వారా మన కంట్రోల్లో తీసుకురావచ్చు. సో ఒక ఇంటర్వ్యూకి ముందైనా, ఒక ముఖ్యమైన పర్ఫార్మెన్స్ కన్నా ముందైనా, ఒక పబ్లిక్ స్పీకింగ్ కన్నా ముందైనా, మీరు ఏ పని చేయడానికైనా ముందు ప్రశాంతంగా ఒక దగ్గర టూ మినిట్స్ కూర్చొని ఒక seven to nine times deep breath తీసుకొని మీరు ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతే, మీరు మీరు అనుకున్నట్టు అద్భుతంగా మాట్లాడితే, మీరు కోరుకున్న విజయాలను మీరు పొందితే ఎలా ఉంటుంది అని ఒక్కసారి ఊహించండి. స్పష్టంగా మీ మనసు స్క్రీన్ మీద చూడండి, వీలైనంతవరకు శబ్దాలను వినండి. ఆటోమేటిక్గా మీరు అబ్జర్వ్ చేస్తారు మీ మానసిక స్థితి మారుతుంది అని. సో ఫ్రెండ్స్, ఈ మహాచిత్రాన్ని మన మనసుతో చూడడం చాలా ఇంపార్టెంట్. ఆటోమేటిక్గా ఎన్నో విజయాలను మనం పొందగలుగుతాం. సో ఆల్ the best. గొప్ప గొప్ప చిత్రాలు చూస్తారని, మీ జీవితాన్ని మహా జీవితంగా మార్చుకుంటారని నేను కోరుకుంటూ all the best. Thank you.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.